Hi hello welcome to six T V. తొలిసారిగా gujarat లో ఉన్న గిఫ్ట్ సిటీలో మద్యానికి పర్మిషన్ ఇచ్చారు. అరవై ఏళ్ల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. గెస్టులు, ఎంప్లాయీస్ తాగొచ్చని ప్రకటించారు. ఇదిలా ఉండగా మద్యపాన నిషేధం అమలవుతున్న రాష్ట్రాలలో ఒకటైన gujarat లో ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. గిఫ్ట్ సిటీగా పిలిచే gujarat ఇంటర్నేషనల్ ఫైనాన్స్ టెక్ సిటీలో alcohol కు అనుమతులు లభించాయి. Gujarat లో మద్యం పైన నిబంధనను సడలించడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఆ ప్రాంతంలో మాత్రమే alcohol తీసుకోవటానికి అనుమతులు ఉన్నాయని, రాష్ట్రంలో మాత్రం యథావిధిగా మద్య నిషేధం నిబంధనలు అమల్లో ఉంటాయని అధికారులు తెలిపారు. అయితే పంతొమ్మిది వందల అరవైలో gujarat రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్రంలో మద్యం నిషేధం అమల్లో ఉందని, జాతిపిత మహాత్మా గాంధీ ఆదర్శాలకు అనుగుణంగా దాదాపు అరవై ఏళ్లుగా ఇక్కడ మద్యం విక్రయాలపై నిషేధాన్ని పాటిస్తున్నామని అధికారులు తెలిపారు. తాజాగా gujarat రాష్ట్ర ప్రభుత్వం ఆ నిబంధనను సడలించింది. గాంధీనగర్ లో ఏర్పాటైన గిఫ్ట్ సిటీలోని రెస్టారెంట్లు, హోటళ్లు, క్లబ్బులో alcohol ను సేవించడానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇలా అనుమతులు ఇవ్వటానికి బలమైన కారణాలు ఉన్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా gujarat లోని గిఫ్ట్ సిటీలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇన్వెస్టర్లను ఆహ్వానించాలంటే ఇక్కడ గ్లోబల్ బిజినెస్ ఎకో సిస్టమ్ ఉండాలన్న ఉద్దేశంతో gujarat ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. దీంతో విదేశాల నుంచి వచ్చేవారు, గిఫ్ట్ సిటీలో పనిచేసే ఉద్యోగులు alcohol ను సేవించవచ్చని తెలిపారు. కాగా gujarat రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై congress, ఆమ్ ఆద్మీ పార్టీలు భగ్గుమన్నాయి. రాష్ట్రంలో మద్య నిషేధాన్ని ఎత్తివేయడానికే తొలుత గిఫ్ట్ సిటీని ఎంచుకున్నారంటూ congress ఆరోపించింది. ప్రభుత్వ నిర్ణయం వల్ల యువత మద్యానికి బానిసలుగా మారే అవకాశం ఉందని, నేరాలు పెరుగుతాయని ఆందోళన వ్యక్తం చేసింది. వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆప్ డిమాండ్ చేసింది. మద్యం అందుబాటులో ఉన్న రాష్ట్రాలలో మహిళల పరిస్థితిని చూడండి, అక్కడి కుటుంబాలు నాశనమవుతున్నాయి. మద్యం ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా సామాజిక వ్యవస్థకు విఘాతాన్ని కలిగిస్తుంది. మద్యం వల్ల అభివృద్ధి జరుగుతుందనడానికి ఎక్కడ ఎలాంటి రుజువు లేదని, ఒకవేళ అదే నిజమైతే మద్యం నిషేధం లేని రాష్ట్రాల అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంటాయని congress సీనియర్ నేత మనీష్ దోషి తెలిపారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.